సిద్దిపేటలో మరోసారి హైటెన్షన్ వాతావరణం నెలకొంది. కాసేపట్లో సిద్దిపేటకు మైనంపల్లి హనుమంతరావు చేరుకోనున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించేందుకు సిద్ధమయ్యాయి. ఇదిలా ఉంటే మరోవైపు సిద్దిపేట ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో రుణమాఫీపై రైతుల ఆత్మీయ సమ్మేళనం జరగనుంది. పార్టీ నాయకులంతా హాజరు కావాలని బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో అక్కడ పరిస్థితిని మనకందించేందుకు మా రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ సిద్ధంగా ఉన్నారు. గోపాలకృష్ణ, చూస్తున్నాం రెండు పార్టీలు కూడా పోటాపోటీగా ఒక పార్టీ ర్యాలీ నిర్వహిస్తుంటే మరో పార్టీ సమావేశం నిర్వహిస్తుంది. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
ఎస్ వంశీ, సిద్దిపేటలో ప్రస్తుతం ర్యాలీ ప్రారంభమైంది. మైనంపల్లి ఇద్దరు కూడా, మైనంపల్లి హనుమంతరావు కావచ్చు, ఆయన కుమారుడు కావచ్చు, ఇద్దరు కూడా పెద్ద ఎత్తున కార్లలో సిద్దిపేటకు వచ్చారు. ఇక్కడ సిద్దిపేటలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్నారు. హరీష్ రావుకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి. సిద్దిపేటలో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం, పొద్దున్నుంచి కూడా హైటెన్షన్ వాతావరణం ఉన్నటువంటి నేపథ్యం ఇప్పుడు ఒక్కసారిగా ఉద్రిక్తకు దారితీసినటువంటి అంశం. ఖచ్చితంగా ర్యాలీ చేసి తీరుతామంటూ కాంగ్రెస్ అనుమతులు కూడా తీసుకున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ కు ధీటుగా చేసేందుకు ఇటు బీఆర్ఎస్ కూడా హరీష్ రావు క్యాంప్ ఆఫీసులో సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంది. హరీష్ రావు క్యాంప్ ఆఫీసులో ఈరోజు సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకొని అక్కడ సమావేశం అయితే నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున ర్యాలీని అయితే నిర్వహించేందుకు భారీ ఎత్తున కార్లలో ఇక్కడికి చేరుకున్నారు. రాజీవ్ గాంధీ జయంతి నేపథ్యంలో ఇక్కడికి చేరుకొని రాజీవ్ గాంధీకి నివాళులర్పించి, అలాగే మొన్న ఇటీవల ఫ్లెక్సీ వివాదంలో ఇక్కడ జరిగినటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ గొడవల్లో కాంగ్రెస్ కార్యకర్తలు అటు బీఆర్ఎస్ కార్యకర్తలకు సంబంధించినటువంటి కేసులు కూడా నమోదయ్యాయి. దీంతో congress party కార్యకర్తలకు మద్దతుగా ఇప్పుడు మద్దతుగా ఆయన ఇక్కడికి చేరుకున్నారు. వాళ్ళు వాళ్ళతో వాళ్ళని పరామర్శించేటువంటి కార్యక్రమం అయితే చేసుకోబోతున్నారని చెప్పొచ్చు. మన మైనంపల్లి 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 ఉన్నారు. సో ఒక్కసారి వాళ్ళతో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. లైవ్లో లైవ్లో ఉంది బాస్, లైవ్లో
ఇవాళ వారేదైతే మాట ఇవ్వడం జరిగిందో, రైతు రుణమాఫీ చేసిన వెంటనే రాజీనామా చేస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. దానికి కట్టుబడి ఉండాలని చెప్పి మరి మేము congress party పక్షాన వారు తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
మీరు రాకని ఇవాళ వ్యతిరేకిస్తున్నారు, మీరు రాకని ఇవాళ వ్యతిరేకిస్తున్నారు బీఆర్ఎస్, మీరు రాకను వ్యతిరేకిస్తుంది బీఆర్ఎస్. ఇవాళ పెద్ద ఎత్తున సమావేశం కూడా ఏర్పాటు చేస్తారు.
వ్యతిరేకించకపోతే ఏం చేస్తారండి? దమ్ముంటే రమ్మనండి, మేము వచ్చినాం కదా, బాజాబ్తా సిద్దిపేట గడ్డ మీద అడుగు పెట్టినాము. మా ప్రజలందరూ కూడా సిద్దిపేట గడ్డ మైనంపల్లి అడ్డా అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నారు. కాబట్టి వారు తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి congress party పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
రాజీవ్ గాంధీ పేరు మార్పు, విగ్రహాన్ని తీసివేస్తాను దానిపైన ఏం చెప్తారు సార్? రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ అంశంలో ఏం చెప్తారు? రాజీవ్ గాంధీ విగ్రహం తీసేస్తా ఉంటున్నారు, పేరు
పొట్టు పొట్టు ప్రజలే ఉరికిపిస్తారు, అట్లాంటి చేతలు నడవవు. ఏదున్నా అట్లాంటి పిచ్చి పిచ్చి లెక్కలు చేస్తే ప్రజలే వాళ్ళని తరిమి తరిమి కొడతారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
ఇది మొత్తంగా సిద్దిపేటలో తమ బల ప్రదర్శన అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఒక రకంగా మాట్లాడితే డెఫినెట్ గా కూడా ర్యాలీతో ఇక్కడ డెఫినెట్ గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంశం కావచ్చు, మైనంపల్లికి సంబంధించినటువంటి అంశం కావచ్చు, ఆ కుటుంబం కావచ్చు, డెఫినెట్ గా ఇక్కడ తమ బల ప్రదర్శన అయితే చేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో తమకు ధీటుగా ఉండేందుకు బీఆర్ఎస్ పార్టీ కూడా ఈరోజు సమావేశం ఏర్పాటు చేస్తున్నటువంటి నేపథ్యం, ఒకే రోజు రెండు కార్యక్రమాలు ఒకే సమయంలో జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ ఉద్రిక్తత, ఈ హైటెన్షన్ అయితే కనబడుతూ వస్తుంది. కానీ ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పటిష్టమైనటువంటి బందోబస్తుని అయితే ఏర్పాటు చేశారు.
గోపాలకృష్ణ గోపాలకృష్ణ చూస్తున్నాం, ఒకవైపు రెండు పార్టీలు కూడా బాహాబాహి సమావేశాలకు అదేవిధంగా ర్యాలీలకు కూడా సిద్ధమవుతున్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు అక్కడ ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? అదనంగా పోలీసు బలగాలను మోహరించే అవకాశం ఉందా? నాయకులతో ఏమైనా పోలీస్ శాఖ చర్చలు జరుపుతుందా? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
ఎస్, పోలీసులు పెద్ద ఎత్తున బందోబస్తు అయితే ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. సిద్దిపేట కమిషనరేట్కి సంబంధించినటువంటి పోలీసులు అందరూ కూడా దాదాపు ఇక్కడే ఆ సిబ్బందిని అంతా కూడా మోహరించారని చెప్పుకోవచ్చు. ఏసీపీలు, సిఐల స్థాయిలో భద్రత కొనసాగుతూ వస్తోంది. సిపి నేరుగా పర్యవేక్షిస్తున్నారు. డెఫినెట్ గా ఎక్కడ కూడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా తీసుకుంటున్నామని చెప్తున్నారు. అయితే ఇక్కడ కీలకంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అనుమతులు, ర్యాలీకి ర్యాలీ అనుమతులు ముందస్తుగానే తీసుకున్నటువంటి నేపథ్యం. అందుకే బీఆర్ఎస్ పార్టీకి ఏకకాలంలో అనుమతులు ఇవ్వలేమంటూ పోలీసులు చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ కనుక ర్యాలీ తీస్తే డెఫినెట్ గా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ర్యాలీకి అనుమతి ఉంది కాబట్టి పోలీసులు భద్రత ఇస్తున్నారు. దీంతో పాటుగా అవాంఛనీయ ఘటనలు జరగకుండా అయితే చర్యలు తీసుకుంటున్నారని చెప్పొచ్చు. ఇటు రే ఒకే సమయంలో రెండు కార్యక్రమాలు జరుగుతుంటాయి కాబట్టి ఒకే Harish Rao camp office, M L A camp office ముందు నుంచి ర్యాలీ వెళ్లకుండా రూట్ మ్యాప్ అయితే చేంజ్ చేసి జాగ్రత్తలు తీసుకున్నారు పోలీసులు. సో ఇప్పుడు చేంజ్ చేసినటువంటి రూట్ మ్యాప్ లోనే వీళ్ళ ర్యాలీ కొనసాగుతూ వస్తుంది. కానీ సిద్దిపేటలో డెఫినెట్ గా congress party తన బలాన్ని చూపించుకునేటువంటి విధంగా మైనంపల్లి చేసినటువంటి ఒక ప్రోగ్రాంగా చెప్పుకోవచ్చు. డెఫినెట్ గా తమ సత్తా చూపిస్తాం అనేటువంటి అంశాన్ని కూడా చెప్తూ వస్తున్నారు. సిద్దిపేట మైనంపల్లి అడ్డా అనేటువంటి స్లోగన్స్ కూడా చేస్తున్నారు. అదే విధంగా ఇటు బీఆర్ఎస్ పార్టీకి హరీష్ రావు వ్యతిరేకంగా కూడా స్లోగన్స్ చేస్తున్నారు.
గోపాలకృష్ణ, చూస్తున్నాం అంటే ఈ ర్యాలీ ముగియటానికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది? పోలీసులు ఏమైనా ర్యాలీని త్వరగా ముగించేందుకు చర్యలు తీసుకుంటున్నారా? మరోవైపు బీఆర్ఎస్ కూడా రైతులతో సమావేశాన్ని ఏర్పాటు చేస్తుంది. ఆ సమావేశానికి సంబంధించి కూడా పోలీసులు భద్రతాపరంగా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఎస్, ర్యాలీ ఇక్కడ నుంచి పొన్నాల దగ్గర నుంచి మొదలైంది, ఎక్స్ రోడ్ దగ్గర నుంచి పొన్నాల నుంచి మొదలు ఇప్పుడు కొనసాగుతూ వస్తుంది. మరొక అర్ధ గంటకు పైగా ఈ ర్యాలీ కొనసాగేటువంటి అవకాశం కనబడుతుంది. దీని తర్వాత మైనంపల్లి ప్రెస్ మీట్ మాట్లాడేటువంటి అవకాశం ఉంది, మీడియాతో మాట్లాడుతూ. సో ఆయనకు మద్దతుగా పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడా వచ్చారు. సో ఈ ర్యాలీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? పెద్ద ఎత్తున స్లోగన్స్ కూడా చేస్తున్నారు.
హరీష్ రావు గారు రెండు లక్షలు రుణమాఫీ చేయగానే రాజీ రాజీనామా చేస్తున్నాడు. మీరు పది సంవత్సరాలు పది సంవత్సరాలు గవర్నమెంట్ గవర్నమెంట్ నడిపించారు కదా, అప్పుడు ఇరవై వేలు ఇరవై వేలు ముప్పై వేలు చేసారు. రేవంత్ రెడ్డి రాగానే రెండు లక్షలు రుణమాఫీ చేస్తారన్న సవాల్ చేసిన హరీష్ రావు, మా మైనంపల్లి హనుమంతరావు కూడా సవాల్ చేసినాడు, రెండు లక్షలు రుణమాఫీ చేస్తారు కాబట్టి ఖబర్దార్ హరీష్ రావు, మీ సిద్దిపేట గడ్డ నుంచి చెప్తున్నాం, మల్కాజ్గిరి నుంచి వచ్చినాం, నువ్వు రాజీనామా చేయాలి. హరీష్ రావు, హరీష్ రావు, హరీష్ రావు.
ఇది పరిస్థితి. పెద్ద ఎత్తున మైనంపల్లి పెద్ద ఎత్తున ఇక్కడికైతే కార్యకర్తలతో కావచ్చు, అభిమానులతో కావచ్చు వచ్చారు. కొంతమంది స్థానిక కార్యకర్తలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. కానీ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ బల ప్రదర్శనగా అయితే ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పుకోవచ్చు. congress party చేసినటువంటి ఈ కార్యక్రమంతో పెద్ద ఎత్తున అటు బీఆర్ఎస్ పార్టీ కూడా తమ కార్యాలయంలో తమ పరిధిలో ఏర్పాట్లు అయితే చేసుకుంది. ఇంకా సమావేశం కొనసాగుతున్నటువంటి నేపథ్యం, ఇటు ర్యాలీ కొనసాగుతోంది. సో ఇలాంటి హైటెన్షన్ వాతావరణంలో ఎక్కడ కూడా ఇబ్బందులు జరగకుండా అయితే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. పోలీసులు అయితే బందోబస్తుని అయితే చాలా పటిష్టంగా ఏర్పాటు చేసుకున్నారు. ఇటు పక్కన కమిషనరేట్ నుంచి కూడా సిబ్బందిని పిలిపించుకొని బందోబస్తు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి.
గోపాలకృష్ణ, చూస్తున్నాం మీరు చెప్పినట్టుగా సిద్దిపేటలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. రెండు ప్రధాన పార్టీలు కూడా బాహాబాహీకి దిగుతున్నాయి. ఈ నేపథ్యంలో రాజకీయ రచ్చ అనేది రాజుకుంది. ఈ రాజకీయ రచ్చను చల్లార్చేందుకు ప్రధాన పార్టీల నేతలు ఏమైనా సిద్ధమవుతున్నారా? మొత్తంగా ఈ ఈ రాజకీయ రచ్చను ఎలా చూడాలంటారు?
సో మైనం మైనంపల్లి కూడా వంశీ మైనంపల్లి కూడా మనకు అన్న సో సో చాలా మనం చూడవచ్చు, మైనంపల్లి హనుమంతరావు ఎక్కడికక్కడ కొంత కార్యకర్తల్ని అదుపు చేసుకుంటూ అయితే వస్తున్నారు. ఆయన బండిపై టూ వీలర్ పై ముందుగా వెళ్ళేటువంటి ప్రయత్నం చేశారు. అటు కార్యకర్తలు రూట్ మ్యాప్ కాకుండా వేరే విధంగా వెళ్ళేటువంటి ప్రయత్నం జరిగినప్పటికీ ఆయన అడ్డుకొని తిరిగి మళ్ళీ కార్లో వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. కొంత హైటెన్షన్ వాతావరణంలో కొంత హైటెన్షన్ వాతావరణంలో
బాగా మాట్లాడకండి మీరు ప్లీజ్.
సార్ సార్ ఎట్లా చెప్తారు ఈ ర్యాలీతో బల ప్రదర్శన అనుకోవచ్చా, ఏమనుకోవచ్చు?
ఇప్పుడు దీంట్లో లేనిపోని అపోహలకు పోవద్దు. హరీష్ రావుది ఇక్కడ సిద్దిపేటలో దాదాపు నలభై సంవత్సరాల నుంచి కల్వకుంట్ల కుటుంబాన్ని అరాచక పాలన, ప్రజలు భరించే పరిస్థితి లేరు. ఈ రోజు బల ప్రదర్శన కాదు, హరీష్ రావును ట్రంక డబ్బ పట్టుకొని తోటపల్లికి పోయే వరకు కూడా వదిలిపెట్టే సమస్య లేదు. వాళ్ళ కుంభకోణాలు లక్షల కోట్ల కుంభకోణం చేసిండ్రు, ఇవన్నీ గమనించాలి. అదే కాకుండా లక్షల కోట్లు దోసుకొని ప్రభుత్వ భూములు, అసైన్మెంట్ భూములు, అదేవిధంగా వక్ఫ్ బోర్డు భూములు, అదేవిధంగా రంగనాయక సాగర్ పేరట పేదవాళ్ళ భూములు, రైతన్న భూములు తీసుకొని ఫామ్ హౌస్ కట్టుకున్న ఘనత హరీష్ రావు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. డిఎక్స్ఎన్ ఫ్యాక్టరీ పేరట వాళ్ళ ఫ్యాక్టరీ వాళ్ళకి కావాలని పేద రైతులై మూడు మూడు లక్షలకు వందల ఎకరాలు కొనుగోలు చేసిన ఘనత ఈయనది. కొనుక్కొని పదిహేను లక్షలకు ఎకరంగా, అంటే పన్నెండు లక్షలు ప్రతి ఎకరంకు దాదాపు వందల కోట్ల స్కామ్, అవన్నీ కూడా డిఎక్స్ఎన్ కు వాళ్ళ అమ్మిన ఘనత హరీష్ రావుది. Fifty eight fifty nine G O ప్రకారం కూడా ఇక్కడ ఎన్నో కుంభకోణాలు ఉన్నాయి. హౌసింగ్ బోర్డు కానీ పేర్లు చెప్పుకుంటూ పోతే టైం సరిపోదు. ఈయన చేసిన అరాచకాలన్నీ కూడా డెఫినెట్ గా దానికి పులిస్ స్టాప్ పెట్టనున్నాం. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు. పది సంవత్సరాల నుంచి ఇంకా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందనుకుర్రు. అక్కడ క్యాంప్ కార్యాలయం అంటే ప్రభుత్వ ఆస్తి, అక్కడ ఏంది కేసీఆర్ ఫోటో పెట్టిండు. ఇంకా అది ప్రభుత్వ ప్రాపర్టీ, నీ ఫోటో పెట్టుకో, మీ మామ మీద ప్రేమ ఉంటే నీ లోపల పెట్టుకో. గౌరవ ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉండాలి క్యాంప్ కార్యాలయంలో. ఇవన్నీ కూడా గమనించాలా. ఇంకా ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నాడు. మరి సిద్దిపేటకు వస్తే, సిద్దిపేటకు ప్రతిసారి వస్తున్నారు, వచ్చి ఇది చేస్తున్నారు కాబట్టి కార్యకర్తలకు చెప్పిండు, రాళ్ళు కొట్టండి, కారం పొడి పట్టుకోండి, కళ్ళల్లో అని. వాళ్ళ కార్యకర్తలే నాకు ఫోన్ చేసి ఇతర మండలాల నుంచి మా హరీష్ రావు ఇట్లా చెప్తుండంటే మీరు ఏం భయపడకండి, మీరు ఆ విధంగా మీ దాంట్లో ఎవరైనా ఆయన మాటలు నమ్మి మా మీదకి వచ్చినా మీరు కూడా మా కుటుంబ సభ్యులు. ఇవాళ ఏ పార్టీ కార్యకర్తలైనా కార్యకర్తలంటే బ్యాక్ బోన్ ప్రతి పార్టీకి. కార్యకర్తలను వాడుకుంటుండ్రు, వీళ్ళకి అలవాటు అయిపోయింది. ఆ రోజు మ్యాచ్ బ్యాగ్స్ దొరకలేదని హరీష్ రావు శ్రీకాంత్ చారి కుటుంబాన్ని ఉసురు దాకింది, పన్నెండు వందల కుటుంబాల ఉసురు దాకింది. ఆయన ఇంకా కూడా ఇవాళ ఇక్కడ స్పాట్ లో లేకుండా మేము డీజీపీ గారికి పర్మిషన్ ఫస్ట్ పెట్టుకున్నాం కాబట్టి మాకు పర్మిషన్ ఇచ్చారు, మా మీటింగ్ డిస్టర్బ్ చేయాలని ఇదే రోజు మేము మీటింగ్ పెట్టుకుంటామన్నాడు. అంటే ఇదే రోజు తప్ప నీకు ఇంకో రోజు దొరకలేదా? రేపు పెట్టుకో, ఎల్లుండి పెట్టుకో, మేము మీటింగ్ పెట్టుకున్నప్పుడే నీ మీటింగ్ పెట్టుకుందామంటే సిద్దిపేట నీ అబ్బ సొత్తా, నీ అయ్య జాగిరా అని అడుగుతా ఉన్నాను హరీష్ రావు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియదు.
రాజీవ్ గాంధీ జయంతి రోజు వచ్చారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తాం, అలాగే పేరు మారుస్తాం కూడా అని చెప్తున్నారు. రాజీవ్ పేరు ఉన్నవాడు బీఆర్ఎస్ పార్టీ అంటుంది, కేటీఆర్ కూడా అన్నారు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సంబంధించిన పేరు మారుస్తాం, విగ్రహం.
ఎవరన్నారు? వాళ్ళ అయ్య వచ్చినా వాళ్ళ తాత వచ్చినా కూడా రా రాజీవ్ గాంధీ పేరు మార్చే ప్రసక్తి లేదు. రేపు సెంట్రల్లో కూడా మా ప్రభుత్వమే రానున్నది. వీళ్ళ అరాచకాలకు పులిస్ స్టాప్ తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ పెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా.
Right sir, thank you. So ఇది మొత్తంగా బీఆర్ఎస్ కు ధీటుగా అటు కాంగ్రెస్ కు ధీటుగా రెండు పర్గ రెండు పార్టీలు కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం కాస్త హైటెన్షన్ గా మారింది. సో ప్రస్తుతానికైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ర్యాలీ కొనసాగుతోంది. దీంట్లో మైనంపల్లి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా హాజరయ్యారు. పెద్ద ఎత్తున కార్లతో ఇక్కడ ర్యాలీ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు.
Right
మరికొద్ది సేపటి వరకు అరగంట పాటు ర్యాలీ కొనసాగేటువంటి అవకాశం కనబడుతోంది. ఇటు అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు అయితే భద్రతను ఏర్పాటు చేశారు. సేమ్ టైం ఇటు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సమావేశం జరుగుతోంది. రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి అంశంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు కావచ్చు, రైతులు కావచ్చు, వాళ్ళందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి సిద్దిపేట జిల్లాకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా అక్కడికి వచ్చారు. అక్కడ సమావేశం కొనసాగుతోంది.
right thank you Gopalakrishna.